జీఎస్టీ సంస్కరణలపై ప్రధాని మోదీ నేతృత్వంలో అక్టోబర్ 16న కర్నూలులో నిర్వహించే భారీ రోడ్ షోను కలిసికట్టుగా విజయవంతం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు నిర్ణయించారు. అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో పేరిట వారికి చేకూర్చే లబ్ధి వివరాల్ని ఉప ముఖ్యమంత్రితో సీఎం పంచుకున్నారు. మెగా డీఎస్సీ ద్వారా ఒకేసారి 15,941 ఉపాధ్యాయ ఉద్యోగాలను ఇవ్వటాన్ని పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. వైరల్ ఫీవర్ నుంచి పవన్ త్వరగా కోలుకుని సంపూర్ణ ఆరోగ్యంతో త్వరలోనే ప్రజాసేవలో పాల్గొనాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లారు. గత కొద్ది రోజులుగా తీవ్రమైన వైరల్ ఫీవర్తో పవన్ కళ్యాణ్ బాధపడుతున్నారు. జ్వరంతో ఇబ్బంది పడుతున్న పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి వాహనం వరకు ఎదురెళ్లి స్వాగతం పలికారు. పరస్పరం పుష్పగుచ్చాలు ఇచ్చుకుని ఆత్మీయంగా పలకరించుకున్నారు. పవన్ కళ్యాణ్ను పరామర్శించి త్వరగా కోలుకోవాలని సీఎం ఆకాంక్షించారు. ఇటీవల విడుదలైన ఓజీ సినిమా విజయవంతమై మంచి కలెక్షన్లు రాబడుతున్నందుకు సీఎం అభినందనలు తెలిపారు. తాజా రాజకీయ పరిణామాలపై ఇరువురు నేతలు చర్చలు జరిగినట్లు సమాచారం. ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లారు. గత కొద్ది రోజులుగా తీవ్రమైన వైరల్ ఫీవర్తో పవన్ కళ్యాణ్ బాధపడుతున్నారు. జ్వరంతో ఇబ్బంది పడుతున్న పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి వాహనం వరకు ఎదురెళ్లి స్వాగతం పలికారు. పరస్పరం పుష్పగుచ్చాలు ఇచ్చుకుని ఆత్మీయంగా పలకరించుకున్నారు. పవన్ కళ్యాణ్ పరామర్శించి త్వరగా కోలుకోవాలని సీఎం ఆకాంక్షించారు. ఇటీవల విడుదలైన ఓజీ సినిమా విజయవంతమై మంచి కలెక్షన్లు రాబడుతున్నందుకు సీఎం అభినందనలు తెలిపారు. తాజా రాజకీయ పరిణామాలపై ఇరువురి నేతల మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. ప్రస్తుతం జ్వరం తీవ్రత లేదని, దగ్గు ఎడతెరిపి లేకుండా వస్తోందని పవన్ కళ్యాణ్ సీఎంకు తెలిపారు. పరీక్షలు చేసి క్రానిక్ బ్రాంకైటిస్ మూలంగా దగ్గు ఎక్కువగా వస్తోందని, ఫలితంగానే గొంతు దగ్గర నొప్పి కూడా ఉందని వైద్యులు చెప్పినట్లు వివరించారు. ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని పవన్కు సీఎం సూచించారు. అక్టోబర్ నెలలో ప్రభుత్వం తరఫున చేపడుతున్న పలు కార్యక్రమాలపై ఇరువురు నేతలు చర్చించారు. అక్టోబర్ 4వ తేదీన విజయవాడలో నిర్వహించనున్న ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమ వివరాల్ని సీఎం పంచుకున్నారు. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీని విజయవంతంగా అమలు చేయగలిగామని, తద్వారా మహిళలకు ఆర్థికపరమైన వెసులుబాటు కలుగుతోందని చంద్రబాబు తెలిపారు. ఈ పథకం మూలంగా ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో వారికి 15,000 చొప్పున ఆర్థిక భరోసాని కల్పించే దిశగా తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేస్తున్నామని వెల్లడించారు. ఆటో డ్రైవర్ల కోసం ఆలోచన చేసి చేపట్టిన ఈ పథకం కూడా ఖచ్చితంగా అందరి మన్ననలు పొందుతుందని పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. అక్టోబర్ 16వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనను విజయవంతం చేయడంపై చర్చించుకున్నారు. జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పించేందుకు చేపడుతున్న రోడ్ షో నిర్వహణ, అందుకు సంబంధించిన ప్రణాళికల ప్రస్తావన వచ్చింది. మెగా డిఎస్సీని విజయవంతంగా నిర్వహించి ఒకేసారి 15,941 మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇవ్వటాన్ని పవన్ కళ్యాణ్ సీఎం వద్ద ప్రస్తావించారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందించే కార్యక్రమాన్ని నిర్వహించి యువతలో మనోధైర్యాన్ని, స్ఫూర్తిని నింపారని చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు.